Three T TV news కి స్వాగతం. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఉపాధ్యాయుల బదిలీలలో భాగంగా వెళ్లిపోయారు అని మహబూబ్ నగర్ జిల్లా డిఇఓ రవి కుమార్ అన్నారు. దేవరకద్ర నియోజకవర్గం చిన్నచింతకుంట మండలంలోని ఉంద్యాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అమ్మ ఆదర్శ కమిటీ అధ్యక్షులు సునీత విద్యార్థుల తల్లిదండ్రులు సమావేశం నిర్వహించారు. ఆకస్మికంగా డిఇఓ విద్యార్థుల తల్లిదండ్రుల సమావేశంలో పాల్గొన్నారు. తల్లిదండ్రులు ఉపాధ్యాయుల గురించి డిఈఓని అడిగారు. విద్యార్థులకు ఉదయం సాయంత్రం ఉచితంగా విద్యను నేర్పిస్తున్నారని డిఈఓ దృష్టికి తీసుకుపోగా డిఈఓ స్పందించి ఎండి సమయుద్దీన్ ను శాలువాలతో సన్మానించారు. అనంతరం మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు. అక్కడి నుంచి నిర్మాణంలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను పరిశీలించారు. మీ గ్రామంలోని ఉన్న ప్రతి సమస్యను తీరుస్తానని విద్యార్థుల తల్లిదండ్రులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలోని జీహెచ్ఎంసీ రవిపాల్, ఎంఆర్సీ విజయ్ సింహ, ప్రాథమిక పాఠశాల ఇన్ఛార్జి హెచ్ఎం శ్రీనివాసులు, మాజీ ఎంపీటీసీ లక్ష్మణ్తో పాటుగా విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
లేకుంటే సో అందుకని చెప్పేసి ఎవ్వరు టీచర్ వచ్చినా మీకు పంపిస్తానని చెప్పిన. నిన్న ఇద్దరు టీచర్స్ అపాయింట్మెంట్స్ ఇచ్చేది ఉండే, ఇచ్చి ఆ ఇద్దరు కూడా మీకే పంపించిన. తర్వాత ఇంకొక ఇద్దరు ఇచ్చేది ఉంది, పోస్ట్ ఇచ్చేది ఉంది, ఆ ఇద్దరు కూడా ఇక్కడే పంపిస్తాను. ఇప్పటి నుంచి ఎవరు వచ్చి ఇక్కడ పంపిస్తా. ఇంకోటి మీకోసం ఈరోజు ఒకటిన్నరకు జెడ్పీహెచ్ఎస్ సీసీ కుంట లోపల మీటింగ్ పెట్టిన, all high school head masters రమ్మని చెప్పేసి. రమ్మని చెప్పేటప్పుడు కూడా వాళ్ళ స్కూళ్ళ లోపల ఈ పిల్లలు ఎంతమంది ఉన్నారు, టీచర్ల పోస్ట్ ఎన్ని శాంక్షన్ అయినాయి, ఎంతమంది పనిచేస్తున్నారు అనేది తీసుకొని రమ్మని చెప్పిన. చెప్తే ఇద్దరు ముగ్గురు టీచర్లని అడ్జస్ట్ చేస్తా. ఆలోగా మీరు కొంచెం శాంతించండి. మా సిఆర్పీని పంపించిన, అయ్యా పోండి అయ్యా ముందు ఇద్దరు పోండి, పోయి పాఠాలు చెప్పడం స్టార్ట్ చేయని చెప్పిన. అంతేకాకుండా రోజు ఫోటో పెట్టించుకుంటున్నా మా హెడ్ మాస్టర్ తోటి. రోజు టీచర్లు వరుసగా నిలబడాలి, ఫోటో దిగి నాకు పంపించాలి. మొన్న ఇది ఆరు రోజుల కింద ఆరు మంది టీచర్లు ఉన్నాయి, ఆ తర్వాత ఏడు మంది టీచర్లు అయిండ్రు. ఇప్పుడు ఇంకో ఇద్దరు పంపించిన, ఇప్పుడు మొత్తం తొమ్మిది మంది అయింది. అయినా తక్కువనే, నేను కాదంటలేను. వచ్చిన టీచర్ అందరూ వచ్చినట్టు పంపిస్తా, టీచర్ని అడ్జస్ట్ చేస్తా, మ్యాక్సిమం ఈ కొరతను లేకుండా చేయడానికి నేను ట్రై చేస్తా. అసలు నాకు తెలుస్తలేదు టీచర్లు ఎందుకు ఇట్లా అంటున్నారు తెలుస్తుంది. గతంలో కూడా ఉమ్మడి మామూలు ఉండే కదా, మొత్తం కలిసి అరవై నాలుగు మండలం ఉండే కదా, ఉన్నప్పుడు గట్టు ఉంటే లాస్ట్ బాల్ అట్లే కాదు కదా, గట్టు పై చేసిన వాళ్ళు సీసీ కుంట వచ్చేదానికి ఏమైంది? ఇంకోటి రోడ్ ఎంత బాగుంది, అది ఇది మన వడ్డెమాన్ కంటే కూడా ఇది సూపర్ ఉంది.
మామూలు డబుల్ రోడ్,
వడ్డెమాన్కు సింగిల్ రోడ్ ఉంది, ఇంకా మనకు డబుల్ రోడ్ ఉంది, సూపర్ రోడ్ ఉంది.
డబుల్ రోడ్ నలభై నిమిషాల బాట, మామూలు నుంచి నలభై నిమిషాలు.
అది అదే వాస్తవం. ఇవన్నీ కూడా వాస్తవాలు. మీ కోపానికి తెలుసు కారణం ఉంది, నన్ను క్షమించండి. నేను కావాలని అజాగ్రత్త వల్ల ఇన్ని రోజులు పాఠాలు కాలేదు, రైట్. స్పెషల్ క్లాస్ పెట్టేసి సిలబస్ అంతా కూడా కవర్ చేయిస్తా. గతంలో కూడా నేను ఒకసారి వచ్చిన, పిల్లలు చక్కగా చదువుతున్నారు, పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. మా మా మేడం వాళ్ళు కూడా నేను ప్రైజ్ చేసి పోయినా, చాలా బాగుంది అని చెప్పేసి, స్టాండర్డ్స్ బాగా మెయింటైన్ చేస్తారని చెప్పేసి. ఎందుకంటే అన్నీ వచ్చి ఒకసారి వచ్చినట్టు అన్నీ చూసుకొని పోతాను నేను. ఓకేనా? శాంతి ఇచ్చిండ్రా? కాబట్టి ఇమీడియట్గా ఇద్దరు రెగ్యులర్ టీచర్ పంపిస్తాను. ఇప్పుడు మీటింగ్ పెట్టినా
మొత్తం ఎనిమిది
సిసిగుడ్ల మీటింగ్ పెట్టినా ఇంకొక ఇద్దరు టీచర్ డిప్యుటేషన్ వేస్తా. ఇద్దరు డిప్యుటేషన్, ఇద్దరు రెగ్యులర్ టీచర్ వస్తే నలుగురు అవుతారు. ఆల్రెడీ ఇద్దరు వచ్చింది, ఆరు మంది అవుతారు. ఇద్దరు ఆరు టీచర్ అవుతారు, ఆరు రెండు ఎనిమిది అవుతారు. సార్ కూడా తొమ్మిది మంది. సరే సార్ లెక్కలేదు, ఈ మంత్ ఎండింగ్ రిటైర్మెంట్ ఉంది ఇస్తా. ఓకేనా?
ఎందుకంటే మా పిల్లల భవిష్యత్తులకి పాడైపోతున్నాయి సార్.
మనగళ్ళు అంటే ఒకటి వేస్తా. ఆయన కూడా నాకు ఈడ వద్దు, నాకు ఆమె పెట్టిండు. ఆయన కూడా నాకు ఈడ వద్దు, నాకు వేరే ఏడని అని చెప్పి.
గవర్నమెంట్ స్కూల్లో నాకు దాదాపుగా ఎవరికి రాదు నాకు తెలిసి, అంత మంచి టాపర్ వచ్చింది ఉంద్యాలో. దాన్ని బట్టి నువ్వేం చేయాలంటే అన్ని ఊర్లో వదలకు, ఉంద్యాలు ఒకటి నువ్వు దత్తత తీసుకో ప్రైవేట్గా, అంటే అంత ఇంట్రెస్ట్ పెట్టు దీని మీద, ఎందుకంటే మంచి పిల్లలు ఉండరు, మంచిగా అవుతారు కాబట్టి అదొక పాయింట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఊరు నుంచి ఇక్కడికి టీచర్లు రావడానికి ఎందుకు సంశయపడుతున్నారు, మీ ప్రాబ్లాలు ఏంది ఫస్ట్ వాళ్ళని అడగండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అడగండి, నువ్వు అసలు ఉంద్యాలంటే ఎందుకు పోవు, నీ ప్రాబ్లం ఏంది పాయింట్ రాసుకో. ప్రాబ్లం ఏంది అడుగు, ఏంది బాత్రూమ్ ప్రాబ్లం అంటాడా, లేకుంటే టాయిలెట్ ప్రాబ్లం అంటాడా, లేకుంటే దూరం అంటాడా, దగ్గర అంటాడా, అది రాసుకో. ఒకవేళ వాడు బాత్రూమ్ ప్రాబ్లం అని అనుకో, నువ్వు ఇమీడియట్గా ఎంపీడీఓకు లెటర్ పెట్టండి, సార్ అట్లా పరిస్థితి అట్లా ఉంది, నీ ఫండ్స్లోకి వెళ్ళి పెడతావా లేకపోతే సర్పంచ్ దానికి వెళ్ళి పెడతావా, అవి శుభ్రం చేయండి అని ఒక లెటర్ పెట్టండి. తర్వాత ఈ హై స్కూల్ బైఫర్కేషన్ అయినప్పటి నుంచి దాదాపుగా కొన్ని ఏళ్ళు అయింది. అప్పుడు హై స్కూల్ ఎక్కడ స్థలం లేక మేము కట్టలేదు. ఒకసారి ఏమైందంటే గౌటాన్లో ఒకటి ఇక్కడ ఉంటే గౌటాన్లో స్థలం చూసి కట్టినాం, కట్టడానికి స్టార్ట్ చేసినాం. సాక్షర భారత్ల దాంట్లో డబ్బులు వచ్చినాయి, కొన్ని అమౌంట్ వచ్చింది, కట్టినాం. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా కాంట్రాక్టర్ నిర్లక్ష్యమో లేకుంటే ఎవరి నిర్లక్ష్యమో ఆగిపోయింది స్థలం, బిల్డింగ్ ఆగిపోయింది సార్, సగం అయింది, చెత్త కూడా అయిపోయింది, స్లాబ్ పడింది, గిలావులు బండలు చేయలే, కంపౌండ్ వాల్ కట్టలే, కంపౌండ్ వాల్ కట్టలే కంప్లీట్.
బిల్డింగ్ అయిపోయిందా? సగం అయిందా? సార్ చూడండి సార్, రిపోర్ట్ చేయండి, రేపు రిపోర్ట్ చేయండి, సోమవారం నాకు రిపోర్ట్ చేయండి.
నువ్వు రాసుకో, కాంపౌండ్ వాల్, కాంపౌండ్ వాల్, గిలావులు, బండలు
బిల్డింగ్ ఇన్కంప్లీట్ ఉంది కదా, నాకు రిపోర్ట్ చేయండి. ఇస్తే ఎవరు ఏ కథ ఏ ఫండ్స్ ఎన్ని ఖర్చు అయింది కూడా పెళ్లి చేసుకోలేరు.
గట్లా.
ప్రైవేట్ స్కూల్ ఆస్తులు
పిల్లలకి ఇచ్చేదే చదువు సార్, పిల్లలకి ఇచ్చేది చదివే, ఆస్తులు కాదు.
ఇవ్వడమే తప్పిస్తే కొంతమంది టైలర్ సార్. శేఖర్ భాయ్ దా ఇటు. ఇంకా ఒకరు రండి.
నిలబడు సీను, సీను నిలబడు.
అట్లా లేవండి, అట్లా అవ్వండి.
సురేష్ కుమార్.
పోయినసారి మన జెడ్పిహెచ్ఎస్ ఉంద్యాల ఒకట నైన్ పాయింట్ ఫైవ్ జీపీ వచ్చింది. మండల్ టాపర్ మన స్కూలే. కానీ టీచర్ల కొరత వల్ల మీరు మీరు వీళ్ళు అక్కనే అచ్చా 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 ఓకే. సో టీ కొంచెం ఇబ్బంది అయింది కాబట్టి ఇప్పుడు అన్ని కూడా స్పెషల్ క్లాస్ అన్ని కూడా పెడదాము. సిలబస్ అంతా కూడా ఇప్పుడు ఒక ఆగస్ట్ ఎండింగ్ వరకు, జూన్ జూలై ఆగస్ట్ కాబట్టి ఏమేమి పాఠాలు కావాలో అన్ని కూడా కంప్లీట్ చేయిస్తాం. ఓకేనా? జూన్ జూలై ఆగస్ట్ ఎండింగ్ వరకు ఈ మూడు నెలల పాఠాలు అన్ని కూడా కంప్లీట్ చేద్దాం. సో అది నేను బాధ్యత తీసుకుంటాను. మీరు బాగా చదవాలి. పోయినసారి నైన్ పాయింట్ ఫైవ్ వచ్చింది కదా.
ఆ, అదే అదే చెప్తున్నా నేను ఇప్పుడు. పోయినసారి నైన్ పాయింట్ ఫైవ్ కాబట్టి ఈసారి టెన్ బై టెన్ తెచ్చుకోవాలి. టెన్ బై టెన్ తెచ్చుకుంటే గౌరవ ఎమ్మెల్యే గారిని ఇక్కడ పిలిపించుకొని ఎమ్మెల్యే గారితో క్యాష్ అవార్డు తీసుకుందాం. ఎమ్మెల్యే గారితో ఏం సార్ ఓకేనా? ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేద్దాము, సార్ని పిలిపించుకొని టెన్ బై టెన్ జీపీ తెచ్చుకోని అనుకోండి, సార్ని రిక్వెస్ట్ చేసి సార్ని ఇక్కడ తోలుకొచ్చుకొని తింటాం, ఓకేనా? అడుగు
ఇక్కడ చూడు అన్న వేడి ఉంటుంది కదా సార్, ఆవిరి ఆవిరి నుంచి వాళ్ళు అట్లా అంటారు.
ఇంకోసారి మంచిగా ఇస్తుంది.
ఏమే మంచిగానే ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఏ అన్నం బాగా ఈ వాన పడదు కానీ ఇలాంటి రోజు తింటుండే
ఒక ప్లేట్ అవసారి కదా
ఇంటికాడికైతే ఏమి ఇబ్బంది లేదు.
నువ్వు చేయగలుగుకో, ఒక ప్లేట్ ఇస్తుంది మేడం, అన్నం పెట్టుకొని కూర వేసుకొని తినేసి చూడు. చూడు ఇప్పుడు తిన్న బాగుందో లేదో అది చెప్తాను.
నేనైతే రోజు ఇదే తింటున్నా, టిఫిన్ కూడా తింటున్నా.
ఆ సార్
మేము తిని పెట్టాము. మేమైతే ఈడ మంచిగా ఉంటుంది.
బ్యాక్ సైడ్ మర్చిపోయా. అంటే ఏముంది హాయిగా మీ మీ బండి మీరు వస్తారు, మీ బండి మీరు పోతారు. గవర్నమెంట్ స్కూల్ హై స్కూల్ ఇబ్బంది ఉంది.
ఏమో ఎక్కడ దిక్కు వద్దా?
బస్ కోసం ఆడ వెయిట్ ఈడ వెయిట్ చేస్తే ఇబ్బంది.
అది
ఊరోళ్ళు నిజంగా పిల్లల కోసం ఇంత మాట్లాడుతారంటే గ్రేట్. నిజంగా మా గర్వంగా.